తిరుమలలో కల్తీ నెయ్యి సంగతేమో గానీ రాజకీయాలు మాత్రం సలసలా మరుగుతున్నాయి. పారామీటర్ అన్నదే లేకుండా పవర్ఫుల్ ఫైట్ నడుస్తోంది. ఇప్పుడు ఈ sensitive issue very serious turn తీసుకుంది. నేతలు పర్సనల్ గా వెళ్తున్నారు, ఒకరిపై మరొకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఇక నేతలే అంత పర్సనల్ గా వెళ్తుంటే పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఊరుకుంటారా? వాళ్ళు ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యారు.
దేశ రాజకీయాలందు ఏపీ రాజకీయాలు వేరయ్యా అన్నట్టుగా ఉంది ఏపీలో ప్రస్తుత పరిస్థితి. శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ జరిగిందంటూ రాజుకున్న లడాయి రోజురోజుకు మరింతగా ముదురుతూ ఊహకందని మలుపులతో ముందుకెళ్తోంది. నిన్నటిదాకా నేతల మధ్య dialogue war never before ever after అన్నట్టుగా నడిచింది. ఒకరిపై మరొకరు తీవ్ర విమర్శలు చేసుకున్నారు. ఇప్పుడు ఆ మాటలే పర్సనల్ అటాక్ కి కారణమయ్యాయి. ఇరు పార్టీల శ్రేణులు రోడ్డెక్కి ఆందోళనలకు దిగేలా చేశాయి. శ్రీవారి లడ్డూ వివాదంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై వైసీపీ నేత పేర్ని నాని చేసిన వ్యాఖ్యలకు నిరసనగా జనసేన కార్యకర్తలు ఆందోళన బాటపట్టారు. మచిలీపట్నంలోని పేర్ని నాని ఇంటి ముట్టడికి జనసేన శ్రేణులు ప్రయత్నించారు. పేర్ని నాని క్షమాపణలు చెప్పాల్సిందేని డిమాండ్ చేశారు. పేర్ని నాని డౌన్ డౌన్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. జనసేన శ్రేణులు తమ నాయకునికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తుంటే వైసీపీ శ్రేణులు పేర్ని అభిమానులు ఊరుకుంటారా? వాళ్లు కూడా జనసేన శ్రేణులకు వ్యతిరేకంగా ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యారు. డిప్యూటీ సీఎం పవన్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పేర్ని ఇంటి దగ్గర ఘర్షణ వాతావరణం నెలకొంది. వెంటనే రంగంలో దిగిన పోలీసులు పలువురిని అదుపులోకి తీసుకున్నారు. జనసేన వైసీపీ కార్యకర్తల్ని చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. జనసేన కార్యకర్తలు తన ఇంటి ముట్టడికి ప్రయత్నించడంపై నిప్పులు జరిగిన పేర్ని నాని పవన్ కళ్యాణ్ జనసేన కార్యకర్తలకు భయపడేది లేదంటూ మండిపడ్డారు. పవన్ను ప్రశ్నిస్తే ఇంటిపైకి కిరాయి మనుషుల్ని పంపిస్తారా? పవన్ ఉడత ఊపులకి భయపడే ప్రసక్తే లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, మా ఇల్లు మీకెంత దూరమో మీ ఇల్లు కూడా మాకంతే దూరమని పవన్ తెలుసుకోవాలన్నారు పేర్ని నాని.
పవన్ కళ్యాణ్కి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నీ ఉడత ఊపుళ్ళకి నీ చెంచాగాళ్ళని పంపించినంత మాత్రాన పేర్ని నాని గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని నీ ఉడత ఊపుళ్ళకి ఊగేది లేదు, దడిసేది లేదు. మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే కూడా దూరం అనేది గుర్తుపెట్టుకో.
మొత్తంగా శ్రీవారి లడ్డూ లడాయి కాస్త పర్సనల్ టర్న్ తీసుకుని నేతల ఇళ్ల ముట్టడి వరకు వెళ్ళింది. ముందు ముందు ఈ ఇష్యూ ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి.